హంబుల్ పర్సన్ ఇవాళ అన్ని మంచి క్యారెక్టర్లు వస్తున్నాయంటే ఆ తండ్రి ఆశీసులు ఇతను దాని మీద ఉన్నటువంటి ఒక డెడికేషన్ డెడికేషన్ కమిట్మెంట్ కమిట్మెంట్ డెడికేషన్ ఈ మధ్య ఈ అన్స్టాపబుల్ వచ్చిన తర్వాత మరి అందరికి ఆ హౌస్ హోల్డ్ ఏమైపోయారండి హౌస్ హోల్డ్ బాలకృష్ణ గారు అంటే అందరు లేడీస్ కూడా పూర్వం మాస్ హీరో అని ఒక ఇమేజ్ ఉండేది ఆయనకి మాస్ కంప్లీట్ మాస్ ఇప్పుడు ఫ్యామిలీ హీరోగా అయిపోయారు ఇప్పుడు టోటల్గా తర్వాత ఇప్పుడు అంటే మీరు రెండు రంగాలకి చెందిన వ్యక్తి కాబట్టి రియల్ లో కూడా మీరు చాలా సభల్లో చెప్పడం నాకు తెలుసండి ఏంటని రాంగ్ ల్యాండ్ మీద కానీ లేకపోతే ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం లేని కానీ మీరు ఎప్పుడు రియల్ లో చేయలేదని చాలా సార్లు చెప్పారు అండ్ అఫ్ కోర్స్ మీరు చేసింది కూడా అది అలాంటి వాటికి జోలికి పోలేదు ఇప్పుడు కూడా అంటే జయబేరి అంటే విజయబేరి కానీ ఇటీవలి రోజుల్లో ఇప్పుడు మన ఈ మధ్య నడుస్తున్న ఈ హైడ్రా ఏంటి ఏదైతే ఉందో అవును దాని మీద మీ తాలూకా ఒపీనియన్ ఏంటి సార్ అంటే డెఫినెట్ గా వాటి ట్యాంక్స్ అన్ని కూడా ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉందండి ఒక రోజు ఏంటంటే మనకు ప్లానింగ్ లేకుండా సిటీలు పెరిగిపోయినాయి ఇప్పుడు చాలా చాలాసార్లు హైటెక్ సిటీ వాళ్ళు కట్టాము కట్టేటప్పటికి ఇక్కడ రోడ్లు కూడా లేవు అప్పుడు ఏ సార్ రోడ్లు సార్ బాగానే ఉంది మరి మరికి బాత్రూమ్లకు డ్రైనేజీలకు ఏమి లేవు మేము సైట్లోనే ఒక పక్కన ఒక డ్రైనేజ్ లాగా కట్టుకొని దాంట్లోనే ప్లాంట్ కూడా పెట్టుకొని సంవత్సరానికి ఒకసారి ఆ వాటర్ అంతా తీసుకెళ్ళి లారీలో డ్రైవ్ చేసి బయట బాం అట్లా అది చేసుకుంటూ వచ్చు అవి ఏమీ అలవాటు లేవు ఇప్పుడు కూడా లేవు ఫెసిలిటీస్ అయినా చేసుకుంటూ వస్తుంది ఎందుకంటే మన దగ్గర నమ్మకంతో మన దగ్గర కొంచెం ఉన్నాడు కొనుక్కున్నాడు ఏ విధమైన ఇబ్బంది పడకూడదు అన్నీ గవర్నమెంటే చేయాలంటే గవర్నమెంట్ చేయలేదు కొంతవరకు మనం కూడా బిల్డర్ గా కూడా మనం చేసుకోవాల్సి వస్తుంది అలాంటివి అలాంటివన్నీ కూడా చేశాం కాబట్టి వాటి రోజున ఎవరు ఏలైతే చూపించే అవకాశం లేకుండా అంటే అదే ఇప్పుడు ఈ హైడ్రా అనే దాన్ని చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అవుతున్నారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బ్రదర్ది కూడా అట్లాంటి దగ్గర ఉందని అంటే వెంటనే కొట్టేయండి ఒకసారి అంటే ఆ కన్సర్న్ ఆఫీసర్కి ఆయన చెప్పారంట ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఏది చెప్పినా కూడా వినొద్దు మీ డ్యూటీ మీరు చేసుకోండి నేను స్వయంగా నీకు ఫోన్ చేస్తే కూడా నువ్వు ఆగదు ఏ చీఫ్ మినిస్టర్ ఈ మాట అందరు కదండి అందరు నేను ఫోన్ చేసి అది వద్దు ఆపండి అని అంటే కూడా మీరు రిలాక్స్ చేయదు ఈ డూ యువర్ జాబ్ ఇప్పుడు టిఆర్ఎస్ టైంలో లో కేసీఆర్ గారు సీఎం గా ఉన్నప్పుడు ఆయన చాలా సార్లు కొట్టండి అది కొట్టండి ఇది కొట్టండి అన్నారు కానీ జరగలేదు అప్పుడు ఇప్పుడు వచ్చి స్ట్రిక్ట్ గా అంటే మంచి ఆఫీసర్ కూడా చేసుకున్నాడు ఫుల్ పవర్స్ ఇచ్చేసాడు ఈ పవర్స్ ఇస్తే ఎవరికాడలే ట్యాంక్స్ కూడా గవర్నమెంట్ ల్యాగ్ అంటే ఎవరు పట్టించుకునేవాడు ఉంటారు కదా రాత్రి ఓవర్ నైట్ రాత్రి పూట తీసుకెళ్ళటం అవన్నీ ఫిల్ చేసేయటం ఆక్యుపై చేసి ఇట్లాంటివి చాలా చేశారు మూలంగా అసలు ఈ హైదరాబాద్ లో వరదలంటే అసలు ఆశ్చర్యంగా ఉంటుంది అనమాట హైదరాబాద్ లో వరదలయండి అని అందులో పైగానేమో ఎలివేషన్స్ ఎక్కువ కదా హై స్కూల్స్ ఎక్కడ వర్షం పడినా అట్లా అట్లా వెళ్ళిపోద్ది ప్రవేశించేస్తా కానీ వాళ్ళ రోజున హైదరాబాద్ లో కూడా వరదలు వస్తున్నాయి అంటే అదే కారణం అంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు అంటున్న మాట కాదంటే ఆయన టీడీపీ లో ఉన్న రోజుల్లో కూడా ఒకసారి ఇది అసెంబ్లీలో దీన్ని ప్రస్తావించారు అండ్ తర్వాత ఇంకొక సందర్భంలో కూడా ఆయన సీఎం కాకముందు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించిన వీడియోలు ఉన్నాయి సార్ ఆన్లైన్ లో ఇప్పుడు ఆయన చేస్తున్న దాని మీద విపరీతమైన విమర్శలు అన్నవి కూడా బాగా వస్తున్నాయి సార్ దాని మీద మీ అంటే విమర్శలు ఎన్ని వస్తున్నాయో ఎప్రిసియేషన్ కూడా అంతకంటే ఎక్కువ ఇప్పుడు ముఖ్యంగా అంటే ఆయన సెలబ్రిటీస్ పెద్ద ఇంపార్టెంట్ ప్రామినెంట్ ఎవరైనా కూడా మీరు కేర్ చేయొద్దని ఆయన ప్రెస్ మీట్ లో చెప్పారు చెప్పారు ఇప్పుడు మన సినిమా ఇండస్ట్రీ వరకు గనక మనం అబ్జర్వ్ చేస్తే నాగార్జున గారు దెన్ కన్వెన్షన్ కూల్చడం అది కరెక్ట్ కాదని నాగార్జున గారు దాని మీద ట్విట్టర్ లో పోస్ట్ చేయడం గట్రా జరిగింది సార్ దాని పట్ల మీ తాలూకా అంటే దాని గురించి నేను పెద్దగా చెప్పలేనండి చెరువు అది ఉంది బట్ ఇది వాళ్ళ లైట్ ల్యాండ్ గా మాత్రం పట్టాలండి అందులో డౌట్ లేదు ఓకే ల్యాండ్ పట్టాలండ్ కొనుక్కున్నాడు అయినా గతంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు కానీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు కానీ కేటీఆర్ గారు కానీ వాళ్ళందరూ కూడా హెల్ప్ చేశారు కాదని అట్లా కాబట్టి అంటే అక్కడ ఇవన్నీ అవటం మూలంగా ఎక్కడ ఎక్కడ కన్స్ట్రక్షన్ రావటం మూలంగా చెరువుల్లోకి నీళ్లు వెళ్ళట్లేదు రోడ్ల మీదకి వచ్చేస్తున్నాయి అనే దాని మీద తీసుకున్నారు ఇది ఓకే ఇప్పుడు అదే ఇప్పుడు విజయవాడ మనం తీసుకుంటే అక్కడ ఎప్పుడూ లేనన్ని వరదలు అసలు దారుణంగా అంత మారిపోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారేమో ఇదంతా బుడమేరు దాని గురించి గేట్ గురించి అది అని చెప్పి అదే అదే చాలా తెలివి తక్కువ మాట అది ఎవరైనా కావాలని చేస్తారంటే వరదలు తెప్పించగలరా వర్షాలే పట్టలేదు అనుకునే వాళ్ళకి వరదలు తెప్పించగలరా అదే మరి రాత్రిపూట తెల్లవరదామని మూడింటి దాకా నాలుగింటి దాకా చంద్రబాబు నాయుడు గారు తిరుగుతానే చూస్తానే ఉన్నాడంటే అంత గొప్ప విషయం చాలా గొప్ప విషయం చాలా గొప్ప విషయం ఆయన అంతకుముందు కూడా వైజాగ్ లో మీకు గుర్తుంటే హుడ్ హుడ్ వచ్చినప్పుడు కూడా ఆయన అక్కడే ఉండే వైజాగ్ లోనే అదే వాళ్ళ ఆయన వ్యాన్ లోనే ఆఫీసు వ్యాన్ లోనే కూర్చొని ఉన్నాడు ఇప్పుడు దీని దీనికి కూడా నిన్న ఏరియా కొన్ని ఏరియాలు వెళ్ళటానికి స్కోప్ లేకపోతే ఆ జేసీపీ ఉంటుంది కదా అవును జేసీపీ మీద కూర్చొని ట్రావెల్ చేశాడు ఫోర్ అవర్స్ ఆఫ్ ఫైవ్ అవర్స్ ఎంత రిస్క్ కదండి లైఫ్ కి నిజంగా అంటే ఇప్పుడు అక్కడ ఉన్న పరిస్థితిని కూడా పొలిటిసైజ్ చేసే సిస్ ఒక అట్మాస్ఫియర్ కనిపిస్తుంది సార్ దాని మీద ఒక మీరు కూడా ఒక పాలిటీషియన్ కదా అసలు ఏది కరెక్ట్ ఏది ఇన్ కరెక్ట్ అన్నది కూడా పబ్లిక్కి కోర్స్ దే ఆర్ వాచ్ఫుల్ చంద్రబాబు నాయుడు గారు చేసే వర్క్ మీద నేను పేపర్లు చదివిన విషయాల్లో చూసుకుంటే ఇమ్మీడియట్గా ఇన్ని అక్కడ పిలిపించారు సీఎం గారి ఢిల్లీ రమ్మన్నారు అంటే ఒక వర్గం వాళ్ళు ఎన్ని ఎందుకు చేస్తాం అది ఇది అని చెప్పి ఇది చేస్తే రాహుల్ గాంధీ గారు గో హెడ్ నువ్వేమనుకున్నావు అని చేసి పేపర్లో వచ్చింది పేపర్లో వచ్చింది అంటే వాళ్ళు బ్రహ్మాండంగా విమర్శించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో పెంచుకునేవాడు కూడా పెంచుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు సార్ ఏదో ఆ వర్గం ఒక వర్గం మాట్లాడుతున్నారు తప్పితే బట్ జనరల్ పబ్లిక్ పాలిటిక్స్ అక్కలేదు సార్ మంచి ఏం జరిగింది చెడు ఏం జరిగింది తప్పితే అంటే ఆయన రిజైమ్ లో ఆ కరకట్టలు వాటి తాలకు నిర్మాణం కానీ వాటి తాలకు పటిష్టత గురించి గాని ఎవరు పట్టించుకున్న దాఖలాలు ఎక్కడా లేవు